అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ బేస్వాడ. గత వైసీపీ పాలనలో హత్య గావించబడిన వివేకానందరెడ్డి వర్ధంతి రోజు ఆయన హత్య కేసు ఇప్పటికే చాలా సంచలనంగా మారింది. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వం నుండి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో దాదాపు ఆ కేసుకు సంబంధించి ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో వారందరూ ఒక్కొక్కరుగా మరణించుకుంటూ రావటం ఇప్పుడు సంచలనం రేపుతుంది. ఇంకా ఎంతమంది చనిపోబోతున్నారు, ఈ హత్యకు సంబంధించి అసలు విచారణలో పురోగతి ఎంతవరకు సాధించింది విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకరావు గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, వివేకానందరెడ్డి ఈరోజు వర్ధంతి. ఆ హత్య కేసుకు సంబంధించిన దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలోనే నలుగురు చనిపోవడం జరిగింది. గత సంవత్సరం నుంచి ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల కాలంలోనే మరో ఇద్దరు. ఇంకా ఎంతమంది చనిపోబోతున్నారు, దీనికి సంబంధించి ఇంకెవరెవరికి ప్రాణహాని ఉంది, అసలు ఈ కేసులో పురోగతి సాధించడం ఇంకెంతవరకు సాధ్యపడుతుంది?
ఈరోజు మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు దివంగత వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయింది రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను. ఆయన చనిపోయిన విధానం గురించి ప్రజలందరికీ తెలిసినా కూడా దాన్ని మభ్యపెట్టాలని చెప్పని ప్రయత్నం చేసి, అది గుండెపోటుగా చిత్రీకరించాలని ప్రయత్నం చేసి విఫలం చెంది, వాళ్ళ కుమార్తె సునీత గారు వచ్చిన తర్వాత ఆ గాయాలను చూసి ఆమె అనుమానం వ్యక్తం చేసి, ఇది ఒక్కసారి ఇది గుండెపోటు కాదు, నాకు అనుమానం ఉందని చెప్పని పంచనామా చేయమన్న తర్వాత ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చినాయి. అప్పుడు దాకా వాళ్ళ చేతిలో ఉన్న ప్రసార మాధ్యమాన్ని అడ్డం పెట్టుకొని గుండెపోటుగా చిత్రీకరిస్తే మిగిలిన వాళ్ళు కూడా దాన్ని అనుసరించారు. గమనించుకోవాలి మీరు, ఇక్కడ మిగిలిన వాళ్ళు కూడా దాన్ని అనుసరించారు. అంటే ఒక అరగంటో గంటో కనుక ఆమె రావటం ఆలస్యం అయి ఉండటైతే ఆయన్ని ఖననం చేసేవాళ్ళు.
ఓకే,
ఇది గుండెపోటుగానే ప్రపంచానికి తెలిసి ఉండేది. వాళ్ళకి రాజకీయంగా పెద్ద మేలు కూడా జరిగి ఉండేది కాదు. నిజంగానే ఆయన చంపారు, అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళ ప్రోద్బలంతో జరిగింది అని చెప్పని వాళ్ళు చిత్రీకరించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ప్రజలను నమ్మించారు. ప్రజలు కూడా నమ్మారు. మామూలుగా సహజంగానే పులివెందుల్లో వాళ్ళ ఇంటి పరిసరాలకు వెళ్ళాలన్నా కూడా, లేదంటే పులివెందుల గ్రామాల్లో కొత్త వ్యక్తులు సంచరించాలన్నా కూడా వాళ్ళ అనుమతి కావాలన్న విషయం ప్రజలు మర్చిపోయారు.
అవును,
అది ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిన నియోజకవర్గాల ఒక ఎత్తు, పులివెందుల ఒక ఎత్తు అన్న విషయాన్ని కూడా ప్రజలు మర్చిపోయారు. అక్కడ ప్రజాస్వామ్యం అన్నది లేదు, వాళ్ళ చేతుల్లోనే ఇంకా ప్రజలు మగ్గిపోతున్నారన్న విషయాన్ని కూడా ప్రజలు మర్చిపోయారు. మరి అలాంటి ప్రదేశంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారికి బాబాయి, స్వయానా ఆయన మంత్రి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి, లోక్సభ సభ్యుడిగా చేశాడు, శాసన మండలికి చేశాడు, శాసనసభ్యుడిగా చేశాడు. ఇన్ని పదవులు నిర్వహించిన వ్యక్తిని అంత దారుణాతి దారుణంగా వాళ్ళ స్వ స్వగృహంలోనే బయట వాళ్ళు వచ్చి చేయగలరా అనే ఆలోచన సామాన్యుడికి వచ్చినా కూడా వాళ్ళ చేతిలో ప్రసార మాధ్యమం ఉన్నందువల్ల వాళ్ళు ఆ విధంగా నిజంగానే వేరే వాళ్ళు చంపారనే చిత్రీకరణ చేయటం కూడా జరిగింది.
ఓకే,
సహజంగానే దాని గురించి మొంద మొట్టమొదట వాళ్ళ మాట విన్నటువంటి కుమార్తె సునీత గారు వాస్తవాలు ఒక్కోటొక్కోటి బయటకు వస్తున్న సందర్భంగా అనుమానం వచ్చి వాళ్ళ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత న్యాయం జరిగిద్ది, దోషులు శిక్ష పడతాయి అని చెప్పి భావించిన ఆమెకి తరువాత జరిగిన పరిణామాలు దీన్ని నువ్వు వదిలేసేయి, ఇది మంచి పద్ధతి కాదు, దీనివల్ల మనకు ఉపయోగం ఏం లేదు, పోయిన బాబాయ్ గారు తిరిగి రాడు, నీకే ఇబ్బంది అని చెప్పిన ఆమెను బెదిరించిన తీరు చూసిన తర్వాత ఆ సీమలో పుట్టిన వ్యక్తి, ఆ కుటుంబంలో వాళ్ళ రక్తంతో వాళ్ళ వాళ్ళ రక్తం ప్రవహిస్తున్నటువంటి వ్యక్తి, ఆమెకు కూడా కొన్ని ఉంటాయి కదా, కాబట్టే పోరాడింది.
అవును,
ఈరోజు సహజంగా కుమార్తె ఉంటే ఇలాంటి అమ్మాయి మాకు కావాలి అని కోరుకునే విధంగా, తల్లిదండ్రులు కోరుకునే విధంగా అమ్మాయి అయితే తండ్రి రుణం తీర్చుకోవడానికి, తండ్రికి జరిగిన అన్యాయాన్ని ప్రపంచానికి తెలియజేయడానికి, దానికి సంబంధించిన దోషుల్ని శిక్షించడానికి అయితే మాత్రం ఆ విశ్వ ప్రయత్నం చేసింది అనేది వాస్తవం. నిజంగా ఆ విషయంలో అభినందనీయురాలు. ప్రభుత్వం మారిన తర్వాత, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఈ ఈ రాష్ట్రంలో కనుక దాని విచారణ జరిగితే న్యాయం జరగదని పట్టుబట్టి అత్యుత్తమ న్యాయస్థానానికి వెళ్ళేసి దాన్ని బదలాయింపు చేసుకొని పక్క రాష్ట్రానికి మార్చుకొని కొంత పురోగతి అయితే నిస్సందేహంగా ఆ పోరాటం వల్ల సాధించింది, అందుట్లో అనుమానం ఏమి లేదు. కానీ మీరు అన్నట్టు ఇప్పుడు ఆరుగురు చనిపోవడం కూడా జరిగింది. అందుట్లో నలుగురు ఈ సహజ మరణాలు కాదనే విషయం కూడా ఈరోజు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఇక మీరన్నారు ఎవరున్నారు అని చెప్పని, నేనే చంపాను, పలానాళ్ళు చంపమన్నారు, పలానాళ్ళు మాకు డబ్బులు ఇస్తేనే చంపమన్నారని చెప్పని చంపిన వ్యక్తి అయినటువంటి దస్తగిరి చాలా విషయాలు చెప్పినందువల్ల ఈరోజు ప్రపంచానికి కూడా తెలవటం కూడా జరిగింది.
ఓకే,
దాని వెనకమాల ఎవరున్నారో కూడా అతను చెప్తానే ఉన్నాడు. ఇప్పుడు నాకు ప్రాణహాని ఉందని చెప్పని అతను కూడా భయపడుతూ ఉన్నాడు. సహజంగానే తెగింపు కావాలి. వాళ్ళు అధికారంలో ఉండంగా వాళ్ళకు వ్యతిరేకంగా బయటకు వచ్చి సాక్ష్యం చెప్పాడంటే దానికి చాలా తెగింపు కావాలి. ఆ తెగింపు దస్తగిరి చూపించాడు దస్తగిరి చూపించాడనే మనమైతే భావించవచ్చు. మరి ఆ క్రమంలో ఇప్పుడు దస్తగిరా, లేకపోతే పోరాడుతున్న సునీతమ్మ, లేదంటే మద్దతు తెలుపుతున్నటువంటి షర్మిల, చాలామంది ఉన్నారు ఆ క్రమంలో.
కానీ వీళ్ళందరూ ఎవరు వెనకడుగు వేసే వ్యక్తులు కాదు. నేను చెప్పిన ముగ్గురు వ్యక్తులు కూడా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే కానీ వెన్ను చూపే వ్యక్తులు అయితే కాదని అయితే నా అభిప్రాయం. వెన్ను చూపే వాళ్ళు అయితే వాళ్ళు అధికారంలో ఉండగా అంత పోరాటం అయితే చేయరు కదా. కాబట్టి ఇప్పుడు చాలా బాధ్యత అనేది సిబిఐ మీద ఉంది. కానీ ఆ దానికి సంబంధించిన విషయంలో సిబిఐ తన పని తాను చేయలేదనేది మాత్రం వాస్తవం. పురోగతి సాధించారు వాళ్ళు, సాధించలేదని మనం చెప్పట్లేదు. గూగుల్ టేక్అవుట్ కావచ్చు, జరిగిన విషయాలు కావచ్చు, ఈరోజు ప్రపంచానికి తెలిసినాయి అంటే వాళ్ళు సాధించినటువంటి నేర పరిశోధనలో వాళ్ళు సాధించినటువంటి విజయమే. లేదంటే ఇన్ని విషయాలు అయితే బయటికి రావు కదా.
సార్, ఇక్కడ ఇక్కడ గేటు వాచ్మెన్ దగ్గర నుంచి ఒక డ్రైవర్ దగ్గర నుంచి ఉన్నటువంటి ఆ ఆధారాలని కూకటి వేలతో సహా పెకిలించుకుంటూ వస్తున్నారు. మరి ఇందాక మీరు చెప్పినట్టు ఆ వెన్ను చూపని ఎవరైతే ఉన్నారో ఆ ప్రాణహాని ఉందని తెలిసినా కూడా బయటకు వచ్చి పోరాటం చేస్తారు. వారి ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయనుకోవచ్చు ఈ కేసులో?
అంటే ఇక్కడ సిబిఐ మాత్రం ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే కా జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే కాపాడుతున్నాడో వాళ్ళ కోసం సిబిఐ కూడా వాళ్ళని కాపాడే ప్రయత్నంలో ఉందనేది వాస్తవం. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇది నేలాప నిందలు కాదు, కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవాలు. నిజంగా కనుక సిబిఐకి దీని గురించి పరిశోధించాలి అంటే ఇంత సమయం అయితే పట్టదు.
ఓకే,
ఆ రోజే రామ్ సింగ్ గారి మీద వాళ్ళు ఫిర్యాదు చేసినప్పుడే దాన్ని తీవ్రంగా పరిగణించేవాళ్ళు, పురోగతి సాధించేవాళ్ళు, దాన్ని మొత్తం బయటికి తీసేవాళ్ళు. అయినా సరే నత్తనాటకం నడుస్తూనే ఉంది. ఇది వాళ్ళకి మచ్చ. మామూలుగా మనకు తెలిసినంత వరకు భారతదేశంలో సంక్లిష్టమైనటువంటి ఇలాంటి కేసులకు సంబంధించి త్వరగా పరిశోధిస్తారు, పరిష్కారం చూపుతారని చెప్పని సిబిఐకి ఇప్పుడు దాకా మనకు అపారమైన నమ్మకం ఉంది. మరి అలాంటిది అవినాష్ రెడ్డి విషయంలో కావచ్చు, ఈ జరుగుతున్న విషయాల్లో కావచ్చు, వాళ్ళు చూపినటువంటి నిర్లక్ష్యం, వాళ్ళు చూపినటువంటి అలసత్వం, వాళ్ళు నడిపిస్తున్నటువంటి విధానం ఈరోజు నేను చెప్పిన అభియోగాలకు బలాన్ని అయితే చేకూరుస్తూ ఉన్నాయి.
కరెక్ట్,
కాబట్టి మనకి వీళ్ళకి న్యాయం జరిగిద్ది అని అయితే నేనైతే భావించట్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీరన్నట్టు ఈ సాక్ష్యాధారాలు సంబంధించిన సాక్షులందరూ చనిపోయిన తర్వాత వాళ్ళు ఏమి లేదని చెప్పని దాన్ని మూసేస్తారు, అవకాశం లేదు.
నిరూపించుకోవడానికి అవకాశం లేదు.
చెప్పేవాళ్ళు ఎవరుంటారు అక్కడ? వాళ్ళు వాళ్ళ ప్రయత్నం కూడా అదేనని నేనైతే భావిస్తున్నాను.
Right right thank you sir.
Thank you.